ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూలై 1వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు Tula rasi వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు జరిగేది ఇదే. చేతులు జోడించి చెబుతున్నా జాగ్రత్తగా ఉండండి. అయితే ఎటువంటి అంశాలు అనుకూలంగా, ఎటువంటి అంశాలు ప్రతికూలంగా మీకు కనిపిస్తున్నాయి? శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. ఎటువంటి దేవతారాధన మీకు మేలు చేస్తుంది, అలాగే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా ప్రతికూలతలను మీరు అధిగమించగలుగుతారు. ఈ పూర్తి అంశాల గురించి క్లుప్తంగా వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు ఇతరులకు సహాయం చేయటానికి ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటారు. అలాగే జీవితంలో ప్రారంభంలో ఎదురైన అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు సాధిస్తారు. అలాగే Tula rasi వారు ఏదైనా సాధించాలి అనుకుంటే దాన్ని సాధించేంత వరకు వదిలిపెట్టని పట్టుదలను కూడా కలిగి ఉంటారు. స్వయం కృషితో ఉన్నత శిఖరాలను వీరు అధిరోహిస్తారు. అలాగే జీవితంలో అనుకున్నది సాధించేంత వరకు కూడా నిద్రపోని మనస్తత్వం వీరికి ఉంటుంది. అయితే ముఖ్యంగా వీరి యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు మాత్రం ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. భయంకరమైన కుటుంబ పరిస్థితులను కూడా అధిగమించగలుగుతారు. కుటుంబ బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరు చిన్న వయసు నుండే ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని అర్థం చేసుకుని మసలటం నేర్చుకుంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం జూలై 1వ తేదీ మంగళవారం యొక్క దినఫలాల ప్రకారం మీరు ఊహించని సంఘటనలు మీ యొక్క జీవితంలో జరగబోతున్నాయి. ముఖ్యంగా నమ్మించి మోసం చేసే ఒక వ్యక్తి కారణంగా మీరు తీవ్రమైన నష్టాన్ని చవిచూసే ప్రమాదం ఉంది. జాగ్రత్త పడండి. అంటే మీరు అపరిచిత వ్యక్తి వల్ల మోసపోయే ప్రమాదం కనిపిస్తుంది. బయటికి వెళ్లిన వ్యక్తులు జాగ్రత్త పడండి. ముఖ్యంగా ఆర్థికపరమైన విషయాల్లో జాగ్రత్త పడండి. అలాగే డబ్బు విషయంలో, విలువైన వస్తువుల విషయంలో జాగ్రత్త పడండి.
రాత్రి సమయాల్లో ప్రభుత్వ వాహనాల్లో ప్రయాణాలు చేసేవారు కూడా మీ యొక్క విలువైన వస్తువుల పట్ల జాగ్రత్తగా ఉండటం చాలా ముఖ్యమని చెప్పుకోవాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలు మిశ్రమంగా ఉన్నాయి. వ్యాపారస్తులకి లాభసాటి ఫలితాలైతే కనిపిస్తున్నాయి. వ్యాపార జీవితం గురించి కొన్ని మెలకువలు నేర్చుకునే అవకాశం కూడా మీ ముందుకు రాబోతుంది. వ్యాపారాన్ని విస్తరించడానికి ఇదివరకు చాలా కాలం క్రితం మీరు తీసుకున్న నిర్ణయం కారణంగా ఈరోజు మీరు ఒక పెద్ద గుడ్ న్యూస్ నే రిసీవ్ చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్నవారు పెట్టుబడికి సంబంధించి, వ్యాపార విస్తరణకు సంబంధించి మీ మధ్య డిస్కషన్ జరిగి ఒక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. కుటుంబ సభ్యుల మద్దతు మీకు లభిస్తుంది. ఇదివరకు మీ యొక్క వ్యాపారానికి కుటుంబ సభ్యులు ఎవరు కూడా సపోర్ట్ చేయటం లేదని మీరు బాధపడుతున్నట్లయితే కనుక ఈరోజు వారి నుండి సంపూర్ణ మద్దతు మీకు లభించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క తులారాశి వారు ఎవరైనా సరే చాలా కాలంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం కారణంగా వ్యాపారాలు మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, కానీ మొదలు పెట్టలేకపోతున్నారు, డబ్బు సమకూరటం లేదు. అటువంటి వ్యక్తులు కూడా దానికి సంబంధించి ఒక సరైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. అలాగే చాలా కాలంగా సొంతింటి కలలు కలిగి ఉన్నారు, కానీ ధైర్యం చేయలేకపోతున్నారు. అంటే లోన్ పెట్టి తీసుకోవాలా లేదా ఇంకా ఏదైనా దారి ఉందా అని ఆలోచిస్తున్నారు. ఒకవేళ లోన్ పెడితే కనుక మీరు ఆ యొక్క ఈఎంఐని భరించగలుగుతారా లేదా అని ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఈరోజు ఒక వ్యక్తితో మాట్లాడి దాని గురించి సరైన నిర్ణయం తీసుకుంటారు. అంటే ఒక చక్కటి గైడెన్స్ మీకు లభించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైనా సరే చాలా కాలంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న వ్యక్తుల ముందుకి ఒక చక్కటి అవకాశం రాబోతుందని చెప్పుకోవాలి. మీకున్నటువంటి ఆర్థిక సమస్యల నుండి బయటపడే మార్గాన్ని భగవంతుడే మీకు ప్రసాదించాడని చెప్పుకోవాలి. అలాగే తులారాశి వ్యక్తులు ఎవరైనా సరే ఉద్యోగస్తులు చాలా కాలంగా ఒకే ఉద్యోగంలో కొనసాగుతూ మరొక మంచి ఆఫర్ కోసం ఎదురు చూస్తున్నారు. అంటే ఇంకొక మంచి ఆఫర్ వస్తే ఈ యొక్క ఉద్యోగాన్ని వదిలేసి మరొక ఉద్యోగానికి వెళ్దామని మీరు ఆరాటపడుతున్నారు. అటువంటి వ్యక్తులకి అనుకోకుండా మీ యొక్క స్నేహితుల ద్వారా కానీ లేదా పరిచయస్తుల ద్వారా కానీ ఒక చక్కటి ఆఫర్ ముందుకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరికొంతమంది ఇంటర్వ్యూస్కి అటెండ్ అయి ఉంటే రిజల్ట్ అనుకూలంగా రాబోతుంది. అలాగే నిరుద్యోగులు కూడా చక్కటి ఉద్యోగ అవకాశాన్ని అందిపుచ్చుకుంటారు. ఈ విధంగా ఉద్యోగార్థుల కోరిక నెరవేరుతుంది. చాలా కాలంగా ఒకే ఉద్యోగంలో కొనసాగుతున్న వారు కూడా మరొక మంచి అవకాశాన్ని అందిపుచ్చుకునే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఈరోజు కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడండి. ముఖ్యంగా ఉమ్మడి కుటుంబాల్లో ఉన్న వ్యక్తులకి ఆర్థికపరమైన అంశాల విషయంలో గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా తులారాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే తులారాశికి చెందిన వ్యక్తులు చాలా కాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే కనుక మీకున్నటువంటి అనారోగ్య సమస్యల నుండి బయటపడే మార్గాన్ని భగవంతుడే మీకు చూపించబోతున్నాడు. అంటే ఒక వ్యక్తి నుండి చక్కటి గైడెన్స్ లభించటం కానీ, అనుకోకుండా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఏ రూపంగానైనా సరే మీకు తెలియటం కానీ, అంటే మీకున్నటువంటి అనారోగ్య సమస్య నుండి ఏ విధంగా బయటపడాలి అనే దాని గురించి ఒక మంచి గైడెన్స్ మీకు లభించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైతే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నారో మీ యొక్క ప్రేమ భాగస్వామితో ఇదివరకు చిన్న చిన్న మనస్పర్ధలు ఉండి గత కొంతకాలంగా మీరు మాట్లాడుకోకుండా ఉంటున్నట్లయితే కనుక మీ మధ్య ఉన్నటువంటి సమస్యను మీరు ఈ రోజు పరిష్కరించుకుంటారు. అంటే ఇరువైపులా రియలైజ్ అవ్వటం కనిపిస్తుంది. అంటే మీకు మీరుగా రియలైజ్ అవుతారు. అలాగే మీ యొక్క ప్రేమ భాగస్వామి కూడా రియలైజ్ అయ్యి మీరు మీ యొక్క బంధాన్ని తిరిగి కొనసాగించే ప్రయత్నం అయితే మొదలు పెడతారు. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో ఊహించని సంఘటన జరుగుతుంది. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తుల ముందుకి కూడా ఒక మంచి సంబంధం ముందుకు వస్తుంది. మధ్యవర్తుల ద్వారా కానీ మ్యారేజ్ బ్యూరో ద్వారా కానీ ఒక చక్కటి సంబంధం ముందుకు వచ్చే అవకాశాలైతే ఈ యొక్క తులారాశి వారి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైతే చాలా కాలంగా విదేశాలకు వెళ్లాలని ప్రయత్నాలు చేస్తున్నారో ఖచ్చితంగా మీరు వెళ్ళటానికి సరైన సమయమైతే అతి త్వరలో రాబోతుందని చెప్పుకోవాలి. దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ ని రిసీవ్ చేసుకుంటారు. మీ యొక్క ప్రాపర్టీస్ ని సేల్ చేయాలని ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్నట్లయితే అంటే మీరు ఎంతైతే ధరకు అమ్మాలి అనుకుంటున్నారో కాస్త అటు ఇటుగా ఏదైనా పార్టీ ముందుకు వచ్చి మీ యొక్క ప్రాపర్టీని కొనటానికి సిద్ధపడతారు. దీనికి సంబంధించి మీరు ఒక మంచి న్యూస్ ని ఈరోజు రిసీవ్ చేసుకుంటారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీకు శత్రువులుగా ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా మీరు ఒక సమస్యలో చిక్కుకునే ప్రమాదం అయితే కనిపిస్తుంది. జాగ్రత్త పడండి. అంటే అనవసరమైన సమస్యల జోలికి, అనవసరమైన వాదనల జోలికి వెళ్ళకండి. గొడవల జోలికి వెళ్లి మీకు మీరుగా సమస్యలను కొని తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి. అది పోలీస్ కేసుల వరకు వెళ్లే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. టెండర్లు వేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వారు ఒక అప్డేట్ న్యూస్ ని ఈరోజు రిసీవ్ చేసుకుంటారు. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ యొక్క 2025వ సంవత్సరం జూలై 1వ తేదీ మంగళవారం అనేది ఈ యొక్క తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో ఉండబోతుంది. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి తులారాశి వారు శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. మరెన్నో శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే ప్రతి పనిని మొదలుపెట్టే ముందు గణపతిని ఆరాధించి పని మొదలుపెట్టండి. విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించడం ద్వారా విఘ్నాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఆపదల్లో ఉన్నవారికి మీ శక్తి మేరకు సహాయం చేయండి. అది మీకు ఎంతో పుణ్యఫలాన్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. గోమాతను ఆరాధించడం ద్వారా కూడా సకల దేవతల యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.